హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ఇల్లు ఎలా పడితే అలా ఉందండి, అన్నీ కూడా చదువుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. దట్టు మా అత్తయ్య గారు కూడా హెల్త్ అయినది బాగాలేదు అనమాట, తను నీరసంగా ఉంది. వంటగది చూడండి ఎలా ఉంటే అలా ఉంది. పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ పెట్టాలి, మా వారికి క్యారేజ్ పెట్టాలి కదా, ఆ హడావిడితో ఇదంతా నిండిపోయింది అనమాట. ఇదంతా చూడండి కనిపిస్తుంది మీకు, ఒక నిమిషం. ఇదిగోండి ఎలా పడితే అలా ఉంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసరికి అయిపోద్ది నా పని. చాలా మెస్సీ మెస్సీగా ఉంది. ఫస్ట్ అయితే నేను పాలు పొయ్యి మీద పెడతాను, ఎందుకంటే కాఫీ తాగిన తర్వాత పనులన్నీ చేస్తాను. మీ అందరికీ తెలిసిందే నా వ్లాగ్ డైలీ చూస్తున్నట్లయితే. ఇవన్నీ తోమాలి, వంట చేసిన గిన్నెలు ఇవి తోమాలి. ఫస్ట్ కాఫీ కలిపేస్తే, మా అత్తయ్య గారు పడుకున్నారు. పాలు వేడైన తర్వాత కాఫీ కలిపేసిస్తే తాగుతారు. నా మార్నింగ్ రొటీన్ చూడండి, నా వర్క్ నేను ఎలా చేసుకుంటాను అనేది. సారీ, నా అవతారం చూసి భయపడకండి, ఉదయాన్నే కదా. నాకు రెడీ అయ్యి వీడియో తీయాలంటే అసలు ఇష్టం ఉండదు. నేను నా న్యాచురల్గానే నేను వీడియో తీస్తూ ఉంటాను. రెడీ అయినప్పుడు ఎలాగో మామూలే.
ఫ్రెండ్స్, అక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇదిగోండి అత్తయ్యకి నాకైతే కాఫీ అయితే కలుపుతాను అనమాట. కాఫీని తాగేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా నేను ఎలా చేసుకుంటాను ఏంటనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తానండి. ఒక సబ్స్క్రైబర్స్ నన్ను మీరు రసం ఎలా పెడతారు అంటే చారు ఎలా పెడతారో చూపించండి అని చెప్పేసి అడిగారండి. సో తన కోసం నేను చారు అనేది ప్రిపేర్ చేశాను, ఈ వీడియోలో చూపిస్తాను. సో ఏటండి బాబు, మన ఇంట్లో పని మనం చేయడానికే చాలా నీరసాలు వచ్చేస్తున్నాయి ఈ మధ్యకాలంలో. మరి తిండ్లు ఏంటో కానీ తింటున్నా కూడా నీరసాలు వచ్చేస్తున్నాయండి బాబు. అసలే చలికాలం మొదలైపోయింది, కాళ్ళు చేతులు పట్టేస్తున్నాయండి, పొద్దున్నే లెగలేకపోతున్నాము. కానీ అలాగే ఓపిక మీద లెగిసి ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకొని వంట చేసుకొని పిల్లల్ని పంపించి క్యారేజీలు రెడీ చేసి ఇవన్నీ చేసేసరికి నీరసం వచ్చేస్తుందండి బాబు, చాలా నీరసం వచ్చేస్తుంది. మా ఇంట్లో ఎంత పని చేసినా ఇంకా పని కనిపిస్తూనే ఉంటుందండి. మరి ఏంటనేది నాకు అర్థం అవ్వట్లేదు. అన్ని పనులు చేసుకుంటానా అలా కూర్చుంటానా ఇంకొక పని ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఏంటో ఇదొక జాబ్ లాగా అయిపోయింది. ఇంకా బట్టలు అయితే ఒక్కరోజు ఉతకలేదు అనుకోండి, రెండో రోజు కుప్ప తిప్పలుగా అయిపోతాయండి. ఒక్కరోజు నేను మానేసానా బద్దకించానా ఇంకా పొలోమని ఉంటాయండి బట్టలు, మరి ఏటో తెలియదు. అలాగని పొద్దున్న సాయంత్రం స్నానాలు కూడా చేయము.
ఎందుకంటే చలికాలం కదండి, ఒక పూటే చేస్తామండి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ నైట్ డ్రెస్సులు వాళ్ళు వేసుకుంటారు. మళ్ళీ అవి ఇప్పేసి మార్నింగ్ స్నానం చేసి మళ్ళీ స్కూల్ బట్టలు వేసుకుంటారు. ఇంకా అలాగా ఇంకా అత్తయ్య గారు, ఇంకా నా బట్టలు, ఇంకా మా వారి బట్టలు ఉంటాయి కదండి. ఒక్కరోజు ఉతకపోతే నాకు చుక్కలు కనిపించేస్తాయి అన్నమాట. వాషింగ్ మిషన్ ఉంది, బట్ వాషింగ్ మిషన్ ఉందంటే ఎంతవరకు దాని పని అయితే దాన్ని చేసేస్తుంది, వదిలేస్తుంది. ఆ తర్వాత వాషింగ్ మిషన్ తీసి మళ్ళీ బట్టలన్నీ కూడా ఏదైనా నీళ్ళ మందు అంటే బ్లూ పెట్టాలంటే పెట్టి మళ్ళీ పైకి వెళ్ళి ఆరేసి మళ్ళీ ఆ బట్టలు తెచ్చి మళ్ళీ మడతెట్టి మళ్ళీ కబోర్డ్లో పెట్టి ఇంకా మనకి పనులు ఉంటాయి కదా. ఎంత మనము వాషింగ్ మిషన్లో వేసుకున్నా మన పని మనకు ఉంటుంది కదండి. ఆ వాషింగ్ మిషన్ ఉతకగానే వెళ్ళి ఆరపెట్టేది కదా, వెళ్ళి అవి తీసుకొచ్చి మడత పెట్టదు కదా. మన పనులు అయ్యే మనకు ఉంటాయి. ఇంకా అలాగే బద్దకించకుండా అలాగే చేసుకుంటున్నాను. ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, అక్క మీరు ఇంత కష్టపడే బదులు కొంచెం పని అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా అని అడుగుతున్నారండి. పని అమ్మాయిని పెట్టుకోవడానికి వాళ్ళకి చాలా డబ్బులు అడుగుతున్నారండి. ఇల్లు గుమ్మాలు తుడిచి మాప్ పెట్టి తర్వాత అంట్లు తోమడానికి 1500 2000 దాకా అలా అడుగుతున్నారన్నమాట. అది కూడా శుభ్రం చేయరు, గిన్నెలు అయితే సరిగ్గా తోమరన్నమాట. మళ్ళీ మళ్ళీ మనం మళ్ళీ కడిగేసుకోవాలి గిన్నెలు. ఇవన్నీ డబల్ పనులండి. ప్రజెంట్ అయితే నాకు ఓపిక ఉన్నంత వరకు నేను ఇంట్లో పని ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను అన్నమాట. నాకు కొంచెం ఓపిక తగ్గిందనుకోండి ఇంకెలాగో తప్పదు, పని అమ్మాయిని పెట్టుకోవాల్సిందే. ప్రజెంట్ అయితే నాకు ఓపిక ఉంది కాబట్టి కొంచెం ఆలస్యమైనా నా పని ఏదో అలా చేసుకుంటూ ఉంటాను. ఒకేసారి అన్ని పనులు చేయాలంటే ఇబ్బంది కదండి. ఒక పని చేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయి ఇంకొక పని చేసిన అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. కంటిన్యూగా చేయాలంటే నాకు నీరసం వచ్చేస్తుంది కదా. అప్పుడప్పుడు కొంచెం తలనొప్పిగా ఉన్నప్పుడు టీ కానీ కాఫీ కానీ అలాగా రోజుకి 2 సార్లు 3 సార్లు తాగుతూ ఉంటాను. టీ కాఫీ బాగా అలవాటు నాకు ఎక్కువగా. సో ఎక్కువగా నాకు టీ అంటే ఇష్టం అన్నమాట. అల్లం వేసుకుని టీ పెట్టుకుంటూ ఉంటాను. సో అలాగా నా రోజంతా గడుస్తూ ఉంటుంది. చెప్పాను కదండి, ఒక సబ్స్క్రైబర్స్ నన్ను రసం అడిగారని, అంటే చారు ఎలా పెడతాను అని చూపించండి అని అడిగారు. వారి కోసం నేను ఈ వీడియో తీస్తాను అనమాట. ఒక నీళ్ళు తీసుకొని నాకు ఎంత కావాలో చారు అన్ని నీళ్ళు తీసుకొని అందులో చింతపండు, తర్వాత ఏమో ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, తర్వాత ఒక టమాటా, కొంచెం కరివేపాకు కూడా వేసాను. అందులోనే కొంచెం కారం వేసాను. మీరు ఎంత కారం తింటారో చూసుకుని వేసుకోండి. తర్వాత చింతపండు కూడా మీరు పులుపుని బట్టి వేసుకోవాలి చింతపండు అనేది. అలాగే పసుపు కూడా వేసుకున్నాను. తర్వాత ఏమో ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలు కూడా వేస్తున్నానండి. ఆ తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ కూడా చారుకి సరిపడా అన్నీ కూడా వేసుకొని పొయ్యి మీద పెట్టి ఈ చారుని బాగా మరిగించుకోవాలి. చారు కొంచెం కొంచెం ఎలుతు రావాలన్నమాట. నేను గిన్నె నిండా నీళ్ళు వేసాను కదండి, కొంచెం వెలుతు వచ్చింది చూడండి, అంతవరకు మరిగించుకుంటే చారు అనేది చాలా బాగుంటుంది. చారు ఈ విధంగా మరిగిన తర్వాత మనం ఎలా తాలింపు పెడతాం సేమ్ అలాగే పెట్టేసుకోవడమే. నేనైతే చారులో ఉల్లిపాయలు వేస్తానండి. ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసానండి. వెల్లుల్లి కూడా దంచి వేసాను. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసాను అనమాట. తాలింపు దోరగా అయ్యేంతవరకు బాగా ఫ్రై చేసి చారు తాలింపులో వేసేయండి. అంతేనండి, చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు మామూలుగానే గ్లాసులో వేసుకొని చారు తాగేస్తారు, అంత బాగుంటుంది అన్నమాట. నేనైతే చారు ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏమండి, మీరు ఈ వీడియో చూస్తున్నారో లేదో తెలియదు కానీ మీకోసమే చేశానండి ఈ చారు రెసిపీ. మీరు కామెంట్ పెట్టారు కదా చారు రెసిపీ పెట్టమని, అందుకని మీకోసమే ఈ చారు అనేది ప్రిపేర్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చూస్తున్నారు? ఇదేంటానా <laughs> మీషోలో కొనుక్కున్నామండి ఇది. దీనికోసం చిన్న రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. దీని ప్రైస్ వచ్చేసరికి 200 చిల్లర ఎంతో మాట. సో ఏంటంటే మనకి జలుబు చేస్తుంది కదా ఫ్రెండ్స్, సో ఆవిరి పెట్టుకోవడానికి అయితే ఇది కొన్నాము. బట్ ఏంటంటే ఇది అంతగా వర్క్ అయితే ఏం చేయట్లేదండి. సో దీనికి పెట్టే బదులు మనం మామూలుగా ఇదేంటి ఆవిరి పెట్టుకునేది ఉంటుంది కదా బాక్స్, మనకి ప్లాస్టిక్ అపోలోలో అమ్ముతారు, ఎక్కడైనా అమ్ముతారు. అది బెస్ట్ అనిపించింది నాకైతే. ఇదైతే వేస్ట్ అండి. మరీ వేస్ట్ అయితే ఏం కాదు. చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే 1 ఇయర్ లోపు పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది కొంచెం పర్వాలేదు. ఇది మనకైతే సెట్ అవ్వదండి. అసలు ఏం పెద్దగా ఏం రావట్లేదు, దీంట్లో పొగ తప్ప ఏమీ లేదు. సో ఇందులో జండు బామ్ వేసినా కూడా మన ముక్కు కూడా అయితే ఏం వెళ్ళట్లేదు. నాకు తెలిసి ఇది వేస్ట్ అని నాకు అనిపించింది. మనకైతే ఇది సూట్ అవ్వదు అనమాట. మనలాంటి వాళ్ళకైతే సూట్ అవ్వదు, వేస్ట్ ఇది కొనడము. చిన్నపిల్లలకైతే కొంచెం పర్వాలేదు. 1 ఇయర్ లోపు పిల్లలు ఉంటారు కదా, కొంచెం బాగా జలుబు చేసినప్పుడు వాళ్ళకి ఊపిరి అనేది అంతగా తీసుకోలేరు కాబట్టి అలాంటి వాళ్ళకైతే కొంచెం బాగానే పనిచేస్తుంది. ఇలాంటి క్యాప్లు వచ్చేసరికి 2 వస్తాయండి. ఇది కొంచెం పెద్ద క్యాప్, ఎందుకంటే చిన్న క్యాప్ కూడా వస్తుంది. మనం ఇలా పెట్టేసుకోవడమే అన్నమాట. ఇందులో మనం వాటర్ వేసుకుంటాము. వాటర్ వేసుకుని ఇక్కడ బటన్ అయితే ఆన్ చేస్తాము. ఇలా ఆన్ చేస్తాము. ఇది మీకు ఇది ఏమంటారు, పొగ తప్ప ఏమి మనకి ఉపయోగం అయితే ఏం లేదు. చిన్న పిల్లలకైతే ఓకే, వాళ్ళకైతే సూట్ అవుతుంది. కానీ మళ్ళాంటి వాళ్ళకైతే ఇదైతే శుద్ధ వేస్ట్ నాకు తెలిసి. ఇంకెలాగో మీషోలో పెట్టాం కదా అని చెప్పేసి ఇంకా రిటర్న్ పెడదాం అనుకున్నాను. సర్లే అని చెప్పేసి మా వారు అన్నారు ఉంచు అని చెప్పేసి అన్నారు. అందుకని నేను రిటర్న్ అయితే ఏం పెట్టలేదు. ఇందులో వాటర్ వేసుకోవాలి. దీనికి ఏంటంటే ఛార్జింగ్ వైర్ అయితే ఇస్తారన్నమాట. ఇక్కడ చూడండి ఉంది చూడండి, ఛార్జింగ్ అయిపోతే మనం మామూలుగా మన ఫోన్ ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటామో జస్ట్ అలాగే పెట్టుకోవడం అంతే. ఒక హాఫ్ అన్ అవర్ ఛార్జింగ్ దాకా పడుతుంది. పెట్టేసి ఇందులో వాటర్ వేసేసి ఇందులో మీ ఇష్టం జెండు బామ్ వేసుకుంటారో లిక్విడ్, జెండు బామ్ లిక్విడ్ లాంటిది వేసుకుంటారు అనేది మీ ఇష్టము. బట్ మన లాంటి వాళ్ళకైతే అస్సలు పనిచేయదు. నాకు తెలిసి ఇది వేస్ట్. చిన్నపిల్లలకైతే కొంచెం పర్వాలేదు, బెటర్ అది. అంతే ఫ్రెండ్స్. మీకు నచ్చితే కొనుక్కోండి. మీకు కావాలంటే లింక్ అడగండి, ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసరికి 200 చిల్లర ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మనకి బ్యాటరీతో పని లేదు. ఛార్జింగ్ వాటర్ వేసేసుకొని ఇందులో లిక్విడ్ వేసేసుకోవడమే. ఇది ఈ క్యాప్ ఉంది కదా, క్యాప్ తీసేసి వాటర్ వేసేసుకొని మీకు నచ్చిన లిక్విడ్ వేసుకొని ఈ విధంగా పెట్టుకోవడమే. నాకు తెలిసి పెద్దవాళ్ళకి పనిచేయదు. దీని లింక్ కావాలంటే చెప్పండి, పెడతాను.